చేర్యాల గ్రామ సర్పంచ్గా చేవెళ్ల రేఖ వెంకటరెడ్డి అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం. సంగారెడ్డి జిల్లా కంది మండలం చేర్యాల గ్రామ నూతన సర్పంచ్గా ఎన్నికైన చేవెళ్ల రేఖ వెంకటరెడ్డి అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్తో పాటు వార్డు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. చేర్యాల గ్రామ పంచాయతీ కార్యదర్శి సుధీర్ రెడ్డి వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన సర్పంచ్ చేవెళ్ల రేఖ వెంకటరెడ్డి తనపై నమ్మకంతో సర్పంచ్గా ఎన్నుకున్న గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. తన గెలుపు కోసం సహకరించిన ప్రతి ఒక్కరికీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని అన్నారు. గ్రామంలోని సమస్యలను వార్డు సభ్యుల సమన్వయంతో, గ్రామ పెద్దల సహకారంతో సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరించే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సివిఆర్ చేవెళ్ల వెంకటరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే అనేక పనులు చేయడం జరిగిందని, ఇకముందు కూడా సివిఆర్ ఫౌండేషన్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చేర్యాల సర్పంచ్ రేఖ వెంకటరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో చేర్యాల గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు ఆంజనేయులు, శ్రావణ్, శ్రీనివాస్, మాజీ సర్పంచ్లు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంజనా గారికి, వసంతన్న గారికి, తర్వాత మాజీ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, గ్రామశాఖ అధ్యక్షులకు మరియు ప్రజానికానికి, యువతకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం అండి. ఈరోజు మనము చేర్యాల గ్రామ పంచాయతీ పరిధిలో నూతనంగా ఎన్నుకోబడ్డ పాలకవర్గం ఏదైతుందో వారికి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఇప్పుడు మనం సర్పంచ్ గారైన చేవెళ్ల రేఖ గారికి ప్రమాణ స్వీకారము చేపిస్తాము.
స్వామి జర్రా కిందికి లేకపోతే చేరేసుకో, మంచిగా వస్తుంది.
చేర్యాల గ్రామ పంచాయతీ సర్పంచునైన శ్రీమతి చేవెళ్ల రేఖ వెంకటరెడ్డి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
స్వామి ఇట్లా ఇక్కడ చూడు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
స్వామి ఇక్కడ చూడండి.
గ్రామ ఉప సర్పంచ్ అయిన రవికుమార్ గారిని ప్రమాణ స్వీకారం చేయడం సర్పంచ్ అయిన
చేర్యాల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన
రమావత్ రవికుమార్ అను నేను
రమావత్ రవికుమార్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని అని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని భగవంతుని పేర సత్యనిష్టతో కూడా అదేవిధంగా చేర్యాల గ్రామ పంచాయతీ సభ్యురాలైన
చేర్యాల గ్రామ పంచాయతీ సభ్యురాలు జుట్టు రాజు వరలక్ష్మి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నమస్కారం అందరికీ. చేర్యాల గ్రామ పంచాయతీ వార్డు సభ్యుడైన బేగరి శ్రీనివాస్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
ముగిసిన గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎప్పుడు పాటుపడుతున్నాను.
చేర్యాల గ్రామానికి మనం ఎందుకంటే పేదరికం, వ్యాధి, డబ్బు ఇవి శాశ్వతంగా, కాలం యవ్వనం పరువు వెంట ఒక అద్భుతమైనటువంటి పుణ్య కార్యక్రమం లోపల ఉన్న అమ్మ రా తల్లి. సర్పంచ్ గారు వస్తున్నారు. అమ్మ రా తల్లి. పూలాభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మీరు ఆస్వాదిస్తూ హాయిగా చప్పట్లతో అభినందన. రాజాయ ప్రసయ్య సాహినే నమో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం త్వం విఘ్నస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మపతి ప్రజాపతేః ఓం బ్రహ్మాధిపతి బ్రహ్మణోపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోహం. శ్రీరస్తు శుభమస్తు ధీరస్తు విజయోస్తు భూరిరంజనమస్తు పుణ్యమస్తు ధనమస్తు ధాన్యమస్తు మహోస్తు యశోస్తు సత్యమస్తు శౌర్యమస్తు దిగ్విజయమస్తు చిద్విలాసపు కీర్తి సిద్ధిరస్తు. స్వామి పూలు కావాలి.
సామ్రాజ్యమస్తు, మహాఫల సిద్ధిరస్తు, ఇష్టదేవత కులదేవత గ్రామదేవత అభీష్ట సేవత సిద్ధిరస్తు, విజయోస్తు జయోస్తు, సత్సంకల్ప సిద్ధిరస్తు, చేవెళ్ళ వంశాభివృద్ధిరస్తు, చేర్యాల గ్రామ అభివృద్ధి దీక్షాధారణమస్తు, జయోస్తు అస్తు.
వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్, వార్డు మెంబర్లు, మిగతా సభ్యులందరికీ, తర్వాత మన Chandar Naik market committee chairman, అదేవిధంగా రంగయ్య మార్కెట్ కమిటీ డైరెక్టర్, తర్వాత market society single window society vice chairman Vasanth Reddy, తర్వాత మన గతంలో ఉన్నటువంటి సర్పంచ్లు, తర్వాత పెద్ద మనుషులందరూ, సరే వాళ్ళ తరఫున వచ్చినటువంటి పెద్దలు హనుమంత్ రెడ్డి గారు, అదేవిధంగా రామచంద్రారెడ్డి గారు, మాణిక్ రెడ్డి గారు, భూషణం గారు, అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీని తన యొక్క భుజ స్కంధాలపైన వేసుకొని చేర్యాల విలేజ్లో ప్రతి ఇంటికి, ప్రతి గడపకు కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పడానికి చెప్పినటువంటి వ్యక్తి పాపం 8వ వార్డులో ఓడిపోయిండు. ఆయన విలేజ్ అధ్యక్షుడు కూడా సారా శ్రీనివాస్. అదేవిధంగా ముఖ్యంగా గతం ఏం జరిగింది, ఏమైంది అనేది పక్కన పెట్టండి. భవిష్యత్తులో విలేజ్లో ఎలాంటి అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, మనం ముందుకు నడిచే మార్గం ఎట్లా ఉండాలి అనేటటువంటిది ఆలోచన చేసుకొని భవిష్యత్తులో ప్రతి పని చేసినప్పుడు నలుగురు మెచ్చే విధంగా, నలుగురు నచ్చే విధంగా చేయగలిగినప్పుడే ప్రతి ఒక్కరూ సంతోషిస్తారు. ఈ సంతోషం ఎల్లకాలం ఉండాలి, మనందరం కూడా ఎల్లకాలం బాగుండాలని చెప్పి కోరుకుంటూ
గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులకు పేరు పేరున నా నమస్కారములు. నాతో పాటు మా పాలక వర్గాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన గ్రామ ప్రజలకు నా ధన్యవాదములు. నాతో పాటు మా పూర్తి పాలకవర్గం గ్రామానికి సేవ చేయడానికి ముందుంటాం. అవసరమైనప్పుడు గ్రామ పెద్దల సలహాలు, సూచనలు తీసుకొని గ్రామం అభివృద్ధి పథంలో నడిపిస్తూ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఉంచుతామని తెలియజేస్తున్నాం. సదా మన గ్రామ సేవలో మీ రేఖా వెంకటరెడ్డి. జై హింద్. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. చేర్యాల గ్రామ ప్రజలకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, చిన్నలకు, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, ఈ గ్రామ పంచాయతీ పాలకవర్గాన్ని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి పెద్దలకు, మా గురువు గారు అంజన్న గారికి, మిత్రుడు రామచంద్ర గారికి, రంగయ్య గారికి, తాజా మాజీ సర్పంచ్ శ్రవణ్, తమ్ముడు శ్రవణ్ గారికి, పాలక మండలి సభ్యులు, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరికీ, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చేసినటువంటి గ్రామ పెద్దలు రామచంద్ర రెడ్డి సార్ గారికి, హనుమంత్ రెడ్డి సార్ గారికి, మాణిక్ రెడ్డి బాబాయ్ గారికి, మిత్రులు వసంతన్న గారికి, పార్టీ నాయకులు అధ్యక్షులు సారా శ్రీనివాస్ గారికి, మాజీ ఉప సర్పంచ్ బేగర్ భూషణం గారికి, ముందున్నటువంటి గ్రామ పెద్దలు, యువకులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, హెడ్ మాస్టర్ గారికి, ప్రైమరీ స్కూల్, హై స్కూల్ వారికి కూడా, చేర్యాల గ్రామంలో నేను తెలుసు అనుకుంటా చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ దాకా. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఏడవైనా గుర్తుపట్టి good morning sir, good afternoon sir, good evening sir చెప్తారు. అంతటి మమేకమైనటువంటి అవకాశం నాకు దొరికింది. ఈ గ్రామంలో ఒక మంచి వాతావరణం, నాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చింది ఈ గ్రామం. గతంలో నేను ఒక 3 పర్యాయాలు గ్రామ పంచాయతీ వార్డు సభ్యునిగా పనిచేసినాను. వివిధ వార్డులలో 3వ వార్డు, 5వ వార్డు, 8వ వార్డు, రకరకాల వార్డులలో పనిచేసినప్పటికీ వారి వారి వార్డుల గ్రామ ప్రజలతోటి నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. ఆ పరిచయంతో ఒక 10 సంవత్సరాల కింద ఎంపీటీసీగా అవకాశం వచ్చినప్పటికీ స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా గ్రామ సేవలో నా వంతు సహకారాన్ని ఎప్పుడు ముందు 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 ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నించాను. అనుకోకుండా ఈసారి గ్రామానికి మహిళా జనరల్ అవకాశం రావడం జరిగింది. గ్రామ పెద్ద మనిషి అయినటువంటి అంజన్న గారు, వెంకన్న ఈసారి మహిళలకు రిజర్వేషన్ అయింది కాబట్టి మీ కుటుంబం తరఫున ఒకరిని పోటీ చేయవలసిందిగా వాళ్ళు కోరడంతో సరే అని ఒప్పుకొని పార్టీ కార్యకర్తలందరి ఆలోచన తీసుకొని వారి సూచన మేరకు పోటీ చేయడం జరిగింది. నా సేవలకు గుర్తింపుగా గ్రామ ప్రజలు కనీ విని ఎరగని రీతిలో గొప్ప మెజారిటీ ఇచ్చి వారు మరింత బాధ్యత నాపై పెట్టారు. వారికి సర్వదా రుణపడి ఉంటాను.
ప్రజల నమ్మకాన్ని ఏదైతే మేము మేనిఫెస్టో ఇచ్చామో, ఒక పెద్ద మేనిఫెస్టో ఇచ్చాము గ్రామ ప్రజలకి. బహుశా చాలామంది ఇది ఎక్కడైతుందిలే, ఏదో ఎలక్షన్ కోసం పెట్టిండు వెంకటరెడ్డి, ఇదంతా కాదు అని ఎగతాళికి కొందరు మాట్లాడుతున్నారు. వారికి ఈ వేదిక ద్వారా మరొకసారి తెలియజేస్తున్నా, అయ్యే పనులే అయ్యే పని కాబట్టే మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోను 100కి 100% అమలు చేస్తామని మీ ద్వారా మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే అధికార పార్టీ మాకు జగ్గన్న సపోర్ట్ ఉంది, నిర్మలక్క సపోర్ట్ ఉంది, అంజన్న గారి సపోర్ట్ ఉంది, మిత్రుడు రామచంద్ర గారి సపోర్టు, పార్టీ పెద్దలు వసంత్ అన్న, శ్రీనివాస్, భూషణం అన్న అందరి సలహాల మేరకు మాకు కార్పొరేట్ కంపెనీస్తో కూడా కొన్ని అవినా వాళ్ళతో మిత్రత్వం ఉంది కాబట్టి వారి సూచనల మేరకు గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేస్తున్నాం. నాకు కూడా ఈ వేదిక ద్వారా విలేజ్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా గ్రామ పంచాయతీ సభ్యులు, సర్పంచ్, ఉప సర్పంచ్ గారు ఎన్నుకున్న వారికి కూడా ధన్యవాదాలు. మొన్ననే మిత్రుడు రామచంద్ర రెడ్డి సార్ వాళ్ళ కొడుకు శ్రవంత్ అన్న కలిసిండు నాకు ఒక కార్యక్రమంలో కలిసిండు. వెంకన్న, నేను ఈ ఊర్లో, నా ఊరు ఈ ఊరు అయినప్పటికీ, నేను ఇక్కడ పెరగకపోయినప్పటికీ కూడా ఈ ఊరు పైన మమకారంతో నాకున్నటువంటి పరిచయాలతోటి ఈ చేర్యాల గ్రామానికి కార్పొరేట్ ఫండ్ ద్వారా 2 కోట్ల రూపాయలు నేను హెల్ప్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ గ్రామానికి, చేర్యాల గ్రామానికి అంటే వారికి ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ వివిధ కార్పొరేట్ కంపెనీల ద్వారా సిఎస్ఆర్ ఫండ్ అంటే ప్రాఫిట్లో 2% సోషల్ సర్వీస్ చేయాలి. ఆ ఫండ్ని ఎక్కడో సాఫ్ట్వేర్ కంపెనీ ఉంటే మన చేర్యాలకి ఎందుకు చేయాలంటే వారికి మన ఊరు పైన ఉన్నటువంటి ప్రేమ కాబట్టి వారు ఒక 2 కోట్ల రూపాయలు హెల్ప్ చేస్తామని చెప్పారు. వారికి కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాబట్టి మనకున్నటువంటి పరిచయాలు ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మలకు ఉంది, వారు ఇండస్ట్రియల్ చైర్మన్ కాబట్టి వారు చెప్తే కూడా చాలామంది కార్పొరేట్ ఫండింగ్ మనకి చేస్తారు. హెచ్ఎండిఏ నిధులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీ 50-60 లక్షలు ఉన్నప్పటికీ కూడా కార్పొరేట్ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని వారికి ఈ మేనిఫెస్టో మీకు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఏదైతే మేనిఫెస్టోలో చేసి చెప్పిన ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా ఒకరోజు వెనక ముందు కావచ్చు, కానీ చేయడం మాత్రం పక్కా. ఈ ఏదైతే మేము చెప్పిన మాటను మేనిఫెస్టోను 5 ఏళ్ల తర్వాత మీ ముందుకు తీసుకొచ్చి ఇది పాతది, ఇది కొత్తది, మార్పు ఎలా జరిగిందనే చెప్పే విధంగా మీ ముందుస్తామని తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కరిస్తూ ముగిస్తున్నాం.
ఓకే, శ్రవణ్ కుమార్ గారు ప్లీజ్.
అచ్చా, మనం కూడా మెచ్చుకోవాలి మరి, ఎందుకంటే సర్పంచ్ చేసినాక మళ్ళీ పోటీ చేసి వార్డు మెంబర్ రారు, కానీ పదవులు లెక్కలేదు, అభివృద్ధి కోసం మనం పాటుపడదామని చెప్పి ఈ హృదయం చాలా తక్కువ మందికి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే పదవులు కాదు.
ఇందాక సార్ చెప్పినట్టు పెద్ద స్థాయి నుంచి చిన్న స్థాయికి వచ్చినంటే గ్రామంలో సేవ చేయాలనే భాగ్యంతో, ఒక దృష్టంతో, ఒక నిశ్చయంతో వచ్చాను. నేను సర్పంచ్ అయిన నెల 2 నెలలకే నాకు గ్రూప్ 4 జాబ్ వచ్చింది. సారీ, క్లర్క్ అసిస్టెంట్గా జాబ్ వచ్చింది. దాన్ని వదులుకున్నాను. ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే నిర్ణయంతో ముందడుగేశాను. నిరంతరం నా శాయశక్తులు ఉన్నంత వరకు గ్రామంలో అభివృద్ధిలో పాల్పంచుకోవాలని ప్రయత్నం చేస్తుంటా. నా సలహాలు, సూచనలు వాళ్ళ కోరిక మేరకు అందిస్తానని ఆశిస్తూ నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ పాలకవర్గంలో ఉంటాయి. అలాగే గ్రామస్తులు భారీ మెజారిటీతో నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించినందుకు, మా మీద నమ్మకంతో మీరు అందరినీ ఆశీర్వదించినందుకు మా పంచాయతీ పాలకవర్గం తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఒక చిన్నవాడిని పెద్ద స్థాయికి తీసుకుపోయారు. అదే మనసుతోటి చిన్న స్థాయిని కూడా గుర్తించి నన్ను ఆశీర్వదించి ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉండాలని నన్ను నమ్ముకున్న వాళ్ళకి అందరికీ, అలాగే నా కుటుంబ సభ్యులందరికీ, పార్టీ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ ముఖ్య సమావేశానికి విచ్చేసిన గ్రామ పెద్దలకి ముందుగా వేదికను అలంకరించిన మా రాజకీయ గురువు కానీ మా శిష్యుడు, మా గురువు కూడా ఫస్ట్ మా విద్యాభ్యాసం నుంచి ఆయన గురువు మాకు, ఆయన అనుచరుల్లో నడిచిన వ్యక్తులం మేమందరం. ఈరోజు ఈ స్థాయికి ఈరోజు ఆయన పక్కన కూర్చొని మాట్లాడుతున్నామంటే అది అసలు మా దైవ సంకేతం అనుకుంటాం మేము ఒక రకంగా. ఈ విషయానికి వస్తే గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నుకున్న సర్పంచ్కి, ఉప సర్పంచ్గా వీళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందాక మా మాస్టర్ గారు చెప్పినప్పుడు ఈ వక్త గురించి ప్రస్తావిస్తే వస్తే ఆయన మా కీర్తనలో రాజుగారు గురువు గారు మాకు రాగానే చూసి ఆయన అనుకున్నా ఈరోజు దద్దరిల్లిస్తాడు, ఈ సభ దద్దరిల్లేస్తాడు అనుకున్నది చేసిండు. ఈ విషయానికి వస్తే వెంకటరెడ్డి వ్యక్తిత్వం గురించి నా చిన్ననాటి మిత్రుడు కాబట్టి ఒక విషయంలో చెప్తాను మీకు అందరికీ. ప్రతి ఒక్కరు కూడా తన సంపాదనలో మొత్తం వెనక్కి వేసుకుందామనేటువంటి ఉంటారు చాలా వ్యక్తులు. ఎంతో కొంత 10% 5% ఖర్చు పెట్టుకుంటారు. కానీ మా మిత్రుడు ఎట్లుంటాడంటే వచ్చిన దాంట్లో సగభాగం ఖర్చు పెట్టి పేరు కోసం పాటుపడే వ్యక్తి. నేను గమనించిన దాన్ని ఏమైనా ఇంత ఖర్చులు కానీ ఇంత సేవ కార్యక్రమం పాల్గొన్నా అంటే వద్ద నా పేరు డబ్బు శాశ్వతం కాదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఏ ఫ్యామిలీలో కూడా భార్య సహకరించింది. ఫస్ట్ నువ్వు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మన ఖర్చులు చూసుకుందాం, అన్ని పంచాయతీ ఎందుకు అనేది చూడని చూసినాం ఇప్పుడు. కానీ మా రేఖమ్మ తల్లి ఎంత సపోర్ట్ చేసిందంటే ఉన్న దాంట్లో సగం బాగా పెట్టినా కానీ ఏ మహిళ కూడా అంత సపోర్ట్ చేయదు నాకు తెలిసినంతవరకు. కానీ అదృష్టం మా వెంకన్నది అంత పూర్తి సపోర్ట్ చేసిందంటే. సో హృదయపూర్వకంగా అందరు గెలిచిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ క్షణం నుంచి ఏ సపోర్ట్ అయినా ఏదైనా ఒకరి అంటే చెప్పడం కాదు, చేతులను చూపిస్తామనేది అందరికీ చెప్తున్నా.
వెంకటేశ్వర స్వాములు కొలిచి శ్రీమతి శ్రీ రేఖ
అక్క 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 ఇటు. వెంకన్న.
దృశ్యం మీ అందరికీ కూడా శుభమస్తు. Thank you, thank you very much. Sarpanch గారిని సత్కరించాలనుకున్న వాళ్ళందరూ.